హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు మిలారేపా చరిత్ర నలభై రెండవ రోజు ఇందామండి. నిన్నటి రోజున మిలారేపా చితి అగ్నికి ఆహుతి అయిన తరువాత శిష్యులంతా ఆయన చితాభస్మం అస్థికల కోసం వెతక్క ఏమీ కనిపించకపోవటంతో కొంతమంది స్త్రీ దేవతామూర్తులు ఆయన అవశేషాలు తీసుకువెళుతుంటే శిష్యులందరూ కూడా మమ్మల్ని కరుణించండి అంటూ ముక్తకంఠంతో ఓ ప్రభు ప్రభు అంటూ ప్రార్థిస్తూ ఉండటం చెప్పుకున్నాం కదా. ఈరోజు మరిన్ని విశేషాలు విందాం. ఓ ప్రభు, తండ్రి తన బిడ్డలకిచ్చినట్లు ఎందరికో మీరు వరాలను అనుగ్రహించారు. మీకోసంగా మీరు మిగుల్చుకున్నది ఏమీ లేదు. అటువంటి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. మీ శిష్యులైన మాకు ఈ దేవతలు మోస్తున్న శవపేటికను అనుగ్రహించాల్సిందిగా కోరుతున్నాం అంటూ ప్రార్థన చేశారు. వారి స్తోత్రం పూర్తయ్యేసరికి శవపేటికలో నుండి ప్రేమపాత్రుడైన మా గురువుగారి కంఠధ్వని వినిపించింది. చివరిసారిగా ఆయన మాకు ఇలా బోధించారు. చూడండి నాయనలారా, నా యందు పరిపూర్ణ విశ్వాసంతో భవిష్యత్తులో ఎంతో ఉన్నత స్థాయిని పొందే చిహ్నాలు కలిగి ఉన్నటువంటి మీరు ఇలా ప్రార్థిస్తున్నందుకు మరలా మీకు ఒక సత్యాన్ని బోధిస్తున్నా. నూలుగుడ్డలు ధరించిన ఓ శిష్యులారా, శ్రద్ధగా వినండి. ఏ సత్యమైన ధర్మకాయాన్ని నేను పొందానో దాని గురించి ఎవరూ కూడా అది నాదని కానీ, ఇది నాకు లభించిందని కానీ, లభించలేదని కానీ అనరాదు. ఎందుకంటే అది నామరూపరహితమైనది. దాని నిజతత్వం ఇంతకుముందు కోడిగుడ్డు ఆకారంతో మీకు కనిపించిన కాంతిపుంజం నా శరీరంలో కరిగిపోగా ఇప్పుడు మీరు చూస్తున్న శవపేటిక మారింది అంతే. దివ్య లోకాలలో అది శాశ్వతంగా ఉండిపోతుంది. ఉత్తమ లోకాలలో ఉండే దేవతలు దానిని ఎల్లవేళలా అర్చిస్తుంటారు. మానవ మాతృలకు దానిని అందజేస్తే అది క్రమంగా కరిగిపోతుంది. ఆధ్యాత్మికంగా నా బిడ్డలు, నా శిష్యులైన మీకు జ్ఞానమనే వారసత్వాన్ని వాటా చేసి ఇచ్చాను. మీ మనస్సులను మీ మనస్సులను కూడా ధ్యానింపజేసే ఇలా సత్యమైన నా దేహాన్ని నాకు ధరింపజేసి దానికి కావలసినంత జ్ఞానాన్ని మీరు నా మీరు నా నుండి వారసత్వంగా పొందారు.
ఇప్పుడు నేను వర్ణించబోతున్న నా స్వరూపాన్ని గురించి బాగా ఆలోచించండి. ఎందుకంటే ఈ విషయంలో మీరు తారుమారు పడినట్లయితే తప్పకుండా సాధనలో పొరపాటు పడతారు. పరిపూర్ణుడైన జ్ఞానిని సేవించటం కానీ, బాగా సిరి సంపదలతో తులతూగే వ్యక్తిని సేవించటం కానీ ఒకేలాగా కనపడతాయి. కానీ నిజంగా రెండూ ఒకలాంటివి కావు. కాబట్టి ఒకదానికొకటి పొరపాటు పడకండి. నామరూపరహితమైన తత్వాన్ని నిజమైన ధ్యానం ద్వారా అర్థం చేసుకోవటం, మనసులో భ్రాంతి పొందటము రెండు చుట్టానికి ఒకలాగానే ఉంటాయి. కానీ ఒకదానికొకటి పొరపాటు పడకండి. శుద్ధమైన జ్ఞానస్థితిలో అనుభవమయ్యే జ్ఞానము లేదా కేవలం ఒక రకమైన ప్రశాంత చిత్తము ఏర్పడ్డప్పుడు ఒకానొక అతీతమైన శక్తి కలిగి అందులో వచ్చే అనుభవము ఒకేలాగుంటాయి. కానీ రెండు ఒకటి కాదు. కాబట్టి ఒకదానితో ఒకటి పొరపాటు పడకండి. నిజమైన హృదయం కలిగి ఉండటం చేత ఎవరూ చెప్పనక్కర్లేకుండానే మనసుకు యథార్థం తట్టడం కానీ, తమలో లోతుగా తమలో లోతుగా నాటుకున్న ఇష్టాయిష్టాల వలన ఒకటి యథార్థంగా మనసుకు తోచటం కానీ ఒకేలాగుంటాయి. కానీ రెండు ఒకటి కానే కావు. ఇష్టం వలన రైట్ అని, జ్ఞానం వలన రైట్ అని అనిపించటం రెండు వేరు. పొరపడకండి. ఏకాగ్రమైన మనస్సుకు గోచరించే సత్యము, ఇతరులను సేవించాలనే పవిత్రమైన సంకల్పము ఒకేలాగా కనపడతాయి. కానీ రెండు ఒకటి కాజాలు. కాబట్టి పొరపడకండి. ఆధ్యాత్మికమైన పంట, లౌకికమైన సిరి సంపదలు ఒకటిగానే ఉంటాయి. కానీ ఒకటి కాదు. పొరపడకండి. ఆధ్యాత్మికమైన మార్గదర్శకత్వము, అతీతమైన దేవతల నుండి వచ్చే ఆజ్ఞలు, తమలో ఉన్న క్షుద్రశక్తుల వలన కలిగినటువంటి వ్యామోహాలు ఒకేలాగుంటాయి. కానీ ఒకటి కానే కావు. ధర్మకాయం మీకు దర్శనమిచ్చినప్పుడు కనిపించిన కాంతిపుంజమును మానవ మాత్రులు చేసిన గోళాకృతి చూడటానికి ఒకేలాగుంటాయి. కాబట్టి పొరపాటు పడకండి. నిజమైన ముక్తి ఇంద్రియాల చేత భావింపజేసే స్వర్గతుల్యమైన సుఖము ఒకేలాగుంటాయి. కానీ రెండు ఒకటి కానే కావు. పొరపడకండి.
దేవతల చేత నిర్మించబడిన శవపేటిక, భూతాదుల చేత నిర్మించబడిన శవపేటిక ఒకేలాగుంటాయి, కానీ ఒకటి కానే కావు. గత జన్మలలో చేసిన పుణ్యం వలన ఏర్పడినటువంటి భక్తి విశ్వాసాలు, పరిసర ప్రభావం వలన ఏర్పడిన భక్తి విశ్వాసాలు ఒకేలాగుంటాయి, కానీ రెండు ఒకటి కానే కావు. హృదయంలో నుండి పెల్లుబుకి వచ్చిన నిజమైన విశ్వాసము, ఆచారం వలన సాంప్రదాయం వలన వచ్చిన విశ్వాసాలు ఒకేలాగుంటాయి. పొరపాటు పడకండి. నిజమైన బుద్ధ ధర్మాన్ని హృదయపూర్వకమైన భక్తి విశ్వాసాలతో అధ్యయనం చేయటము, గురువుగారి ఎదుట ముఖప్రీతితో పైకి చదవటము ఒకేలాగే కనపడతాయి, కానీ ఒకటి కానే కావు. పొరపాటు పడకండి. ఈ శవపేటిక వెనుకటి బుద్ధులకు, వర్తమానంలో ఉన్న బుద్ధులకు, ఇక ముందు రాబోయే బుద్ధులకు సంకేతం. ఇందులో వారందరూ కలుసుకుంటారు. ఇందులో కూడా మీ గురువైన మిలారేపా ధ్యానిస్తుంటారు. ఇప్పుడు ఈ పేటికను ఆనందమయ లోకాలకు తీసుకుపోతున్నారు. అక్కడ దానికి చక్కని స్వాగతం లభిస్తుంది. ఇప్పుడు ఈ శవపేటికను మీరు హృదయపూర్వకంగా భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేసి గౌరవంతో సమర్పించుకొని చెక్కు చెదరని విశ్వాసాన్నిచ్చి మిమ్మల్ని రక్షిస్తుంది. మీకు వ్యక్తిగతమైన వివేకం లభించాలంటే ఈ శవపేటిక క్రింద శిరస్సు వంచి నమస్కరించండి అని చెప్పారు. ఆ తర్వాత మేమందరం అలా చేశాక దేవతల ఆ పేటికను ఆకాశంలోకి తీసుకుపోవటం కనిపించింది. వారు అలా మా తలల మీద వెళ్తుండగా పేటికలో నుండి కాంతి కిరణములు వచ్చాయి. మాలో ప్రతి ఒక్క శిరస్సులను ముంచివేశాయి. మాకొక దివ్య దర్శనం కూడా కలిగింది. అందులో అతి ఉత్తమ లోకాలకు చెందిన దేవతలు, వారి అనుచరులు మాకు కనిపించారు. చివరికి ఆ దేవతలందరూ కలిసి ఒకే కాంతిపుంజంగా ఏర్పడి అది తూర్పు వైపుకు మహా త్వరితగతిన వెళ్ళింది. ఇది మాత్రమే కాక ఎవరి సామర్థ్యాన్ని అనుసరించి వారికింకా దివ్యమైన లీలలు గోచరించాయి. మా గురువైన మిలారేపా గారు ఎంత చెప్పినా అక్కడున్న చాలామందికి ఆయన అస్థికలు దొరకనందుకు నిరాశ కలిగింది. అప్పుడు మా గురువుగారైన మిలారేపా కంఠధ్వని మరలా ఇలా వినిపించింది. అయితే ఈసారి మాత్రం ఆయన రూపం మాత్రం కనిపించల.
ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని బహుశా ఇది ఆఖరి ఎపిసోడు, ఈ మిలారేపా చరిత్ర చివరి ఎపిసోడ్ను రేపు తెలుసుకుందాం. ఓకే ఓకే ఇట్లా మీ Ramireddy Manasarovaram. Thank you, thank you.